Hello, welcome back to Vani kitchen tech. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. నిన్న అంటే పూజ అంత అయిపోయిన తర్వాత ఈవినింగ్ చూ షూట్ చేశాను అనమాట. అంటే నేను కాదు, మా అబ్బాయి, మా పిల్లలిద్దరూ చేసిన నిర్వాకం అనమాట. ఇది నిర్వాకం అంటే నిర్వాకం కాదులేండి, మళ్ళీ ఇంటి ఫీల్ అవుతారు, పని అనమాట. మా అబ్బాయిలు ఇద్దరు చేసిన వర్క్ అనమాట ఇది. నేను మా హస్బెండ్ చక్కగా పూజ అయిపోయిన తర్వాత పొంగలనం తినేసి మేము అలా వేరే పని ఉంటే బయటకు వెళ్ళాం. వెళ్ళినప్పుడు మా పిల్లలిద్దరు ఇంట్లో ఉన్నారు. మా పిల్లలిద్దరు ఏం చేస్తారో ఒకసారి చూడండి. ఇంకా వాడికి పొరోటా తినాలనిపించిందంట. పొరోటా తినిపి తినాలనిపించేసి ఏం చేశాడో చూడండి. దానికోసం వచ్చేసి ఓ తెగ కంగారు పడేసి గందరగోళం, వంటగది మొత్తం గందరగోళం షూట్ చేశాడు. అంటే ఇంక నేను రాగానే అన్నారనమాట, మా చూడు నేను ఒకటి చేశానని చెప్పేసి. అరే ఇల్లంతా గందరగోళం చేయకండిరా, ఇల్లంతా గందరగోళం చేయకండిరా అని చెప్పేస్తే చెప్పేసే వెళ్ళాను. బట్ కాకపోతే కానీ నేను వచ్చేసరికి గందరగోళం చేశారు. ఏం చేశారో ఒకసారి చూడండి. చెప్పాను కదా, ఆలు పరోటా తినాలనిపించిందంట మా అబ్బాయికి. ఇంకా చక్కగా దానికోసం ఏం చేస్తున్నాడంటే ఆలు పరోటా కోసం రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి మ్యాష్ చేసి పక్కకు పెట్టేశాడు. అలాగే ఇది వచ్చేసి ఉడకబెట్టేసి పక్కకు పెట్టేశాడు కదా, పోపు అనమాట. పోపు పెట్టేశాడు. అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నూనె వేసి లైట్ బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ చేసిన పచ్చడి అవి ఉన్నాయండి. అవి ఉన్నాయి లేరా చక్కగా అన్నం వండేసుకుని తినేద్దామంటే, ఆహా నాకు ఆలు పరోటే కావాలి అని చెప్పేసి మునక్కాయ కూర ఏదో చేశానండి నేను ఆ రోజు. మునక్కాయ కూర చేశాను, కాకపోతే అయినా కానీ నాకు ఆలు పరోటా కావాలని చెప్పేసి చేసుకున్నాడు. ఆ అబ్బాయే తడిపి పెట్టాడు. మా అబ్బాయి పిండి కూడా చాలా సాఫ్ట్గా తడిపాడు. ఇక్కడ వచ్చేసి రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి పెట్టాడు కదా, అవి మెత్తగా మ్యాష్ చేసి పెట్టాడు అనమాట పక్కకి. చూడండి ఎంత చక్కగా మ్యాష్ చేశాడో, మనం కూడా చేయలేము అంత చక్కగా ఉడకబెట్టేసి దాన్ని పీల్ తీసేసి పెట్టాడనమాట. ఇక్కడైతే ఇంకా నేను చూపిస్తున్నాను. ఇంక అప్పటికి నేను వచ్చాను, వాడు వంటగదిలో గందరగోళంగా ఉండేసరికి ఏంటా అని చెప్పేసి నేను వచ్చేసాను బయట నుంచి. వచ్చేసి ఇంక చూడండి పెద్ద షెఫ్ లాగా చేస్తున్నాడు అనమాట. పెద్ద బాగా వంటలు చేసే వాళ్ళలాగే చేస్తున్నాడు. అరే కింద పడిపోతుంది మొత్తం చేతులు కాల్చుకుంటామంటే ఆహా విననంటే వినలేదు అస్సలు అనమాట. చాలా బాగున్నాయండి పరోటాలు, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ వేలో చేశాడు, బాగా చేశాడు. కాకపోతే అన్నీ బాగా చేశాడు కానీ ఈ మనం ఈ పరోటా పిండి కోసం నానబెడతాం కదా చపాతీ పిండి, దాంట్లో మటుకు ఉప్పు వేయడం మర్చిపోయాడండి. ఉప్పు వేయడం మర్చిపోయాడు. అందుకని చెప్పేసి నేను ఉప్పు దీంట్లో ఎక్కువ వేయి నాన్న అని చెప్పాను, ఉప్పు వేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి బీరకాయలు ఉన్నాయిలే రేపు చేద్దాం బీరకాయ అండ్ అలాగే బంగాళదుంప అని చెప్పనేసి దాంట్లో బంగాళదుంపలు ఉడకబెట్టేసాడు రెండు. ఇక్కడ వచ్చేసి నేను చేసుకున్న పూజ నేను ఆరింటికి చేశాను. ఇది వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర అప్పుడు తొమ్మిదిగా వస్తుందండి. అప్పుడు చేసుకుంటున్నాడు మా అబ్బాయి పరోటా. ఇది నేను ఆరున్నరకి అలా పూజ చేసేసాను చక్కగా, పౌర్ణమి కాబట్టి.
పూజ చేసి ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మా నేను దాంట్లో ఉప్పు వేయడం మర్చిపోయాను, ఎంత వేయాలో చెప్పుమా చెప్పుమా అంటే ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. అంటే దాంట్లో వేయలేదు కాబట్టి దీంట్లో మూడు స్పూన్లు వేనానా అని చెప్పాను. మూడు స్పూన్లు వేస్తున్నాడు చూడండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ పోపు దినుసులు మూడు వేసి చేశాడు. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఆల్ గరం మసాలాలు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప, అండ్ చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి అండ్ కొంచెం జీలకర్ర పొడి వేయడం వల్ల మనకి చపాతీలు అనేవి తినేటప్పుడు కమ్మగా మంచి స్మెల్తో మంచిగా ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మా అబ్బాయి చేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మేమైతే చక్కగా తినేసామండి. అంటే ఇంకా కూర ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, కాకపోతే నాకు మునక్కాయ కూర ఉంది, బట్ మనకి ఆలు పరోటాకి కూర ఏం అవసరం లేదు, దాంట్లోనే కూర పెట్టేస్తాం కాబట్టి స్టఫింగు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అబ్బాయి మొత్తం మ్యాష్ చేసి పెట్టాడు కదా బంగాళదుంపలు, ఇంకా అవన్నీ వేసేస్తూ ఉన్నాడు. ఇంకా వేసేసి చక్కగా కలిది. మా పిల్లలు ఇలాంటి వంటలు బాగా చేస్తారండి. నేను బయటికి వెళ్ళేటప్పుడల్లా వాళ్ళకి చెప్పి మరీ పోతాను, అరే మీరు కొట్టుకోవద్దురా, ఏం చేయొద్దు, ఇల్లంతా గందరగోళం అని చెప్పి మరీ పోతాను. నేను ఇంటికి వచ్చేసరికల్లా ఏదో గందరగోళం చేస్తారనమాట. ఏంటంటే ఇద్దరు కొట్టుకొని అలిగైనా ఉంటారు, లేదా ఇలా వంటలు ఏమైనా నాకు ఇష్టమైన రెసిపీలు ఏమైనా చేసి పెడుతూ ఉంటారనమాట. చేసి పెడుతూ ఉంటారు. ఇట్లా నాకు కొంచెం అలా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అన్నట్టు సర్ప్రైజ్ ఇస్తుంటారు. పోనీలే కొట్టుకోకుండా ఇంట్లో ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం, వంటలు చేయడం బెస్టే కదా అనిపించిద్ది నాకైతే ఒక్కొక్కసారి. ఇక్కడైతే ఇంక నేను బయట నుంచి వచ్చేసాను కదా, ఇంకా హెల్ప్ చేద్దాంలే అని చెప్పేసి నేను చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా చపాతీ ఇంకా నేను ఇట్లా చూడండి, మనం చిన్న సైజు పూరిలాగా చేసేసి ఇంకా దీంట్లో మనం ఆలు మిశ్రమం పెట్టుకోవడమేనండి. మా అబ్బాయి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి టైం నైన్గా వచ్చింది. అరే ఈ టైం ఎవరైనా తింటారా అంటే లైట్గా తిందాంలే మమ్మీ, తలా రెండు తినేసి పడుకుందాం అంటే ఆల్రెడీ మేము సెవెన్ ఓ క్లాక్కి పొంగలన్నం తినేసామండి. అంటే ఒక ఉపవాసం ఉన్నాం కదా, పొంగలన్నం తినేసాం. కాకపోతే ఇది నైన్కి అనమాట. తలా రెండు ఆలు పరోటా తినచ్చులే అని చెప్పేసి చేస్తున్నాడు. తలా రెండు తిందాంలే ఏం కాదు అనేసి. చాలా అంటే చాలా బాగున్నాయండి. రెండు కాదు మూడు తిన్నా పర్వాలేదు, అంత బాగున్నాయి, అంత నోటికి ఇంపుగా బాగున్నాయి అన్నమాట, టేస్టీగా. ఇక్కడ వచ్చేసి ఆలు మిశ్రమం చెప్పాను కదా నేను, దాని తయారయ్యే విధానం ఆలు మిశ్రమం. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోయినా ఉప్పు వేయకపోయినా పిండిలో ఉప్పు వేయకపోయినా కానీ మనకి ఆలు మిశ్రమంలో ఉప్పు కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి దీంట్లో కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు లేదు అన్న సరిపోలేదు అన్న ఫీలింగే లేదండి, కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ఆలు పరోటా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉందన్నమాట, మరీ మరీ చెప్తున్నాను. అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది అని చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇది వచ్చేసి ఇంకా నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంకా సాదుతూ ఉన్నానండి.
ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే సాదుతూ ఉన్నా. అంటే మనం ఎక్కువ చపాతీకి ప్రెషర్ పెట్టి సాదాల్సిన అవసరం ఏం లేదండి, ఊరిక లైట్గా సాదితే సరిపోతుంది. ఆ మనకి ఆ ఆలు మిశ్రమం బయటకు రాకుండా ఊరికే ఆయిల్లో ఇంకా ఊరికే తట్టినా సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం లైట్గా పొడి పిండేసి లైట్గా సాదాను అనమాట. చూడండి, ఊరికి లైట్గా సాదా. మనకి సేమ్ బొబ్బట్లు లాగేనండి, మనం దాంట్లో పూర్ణం పెడతాం, కాకపోతే దీంట్లో మనం ఆలు మిశ్రమం పెట్టాం. అది వచ్చేసి స్వీట్, ఇది వచ్చేసి హాట్ అనమాట. అంతే సింపుల్గా ఎంతో కలర్ఫుల్గా ఉండే ఆలు పరోటా రెడీ అవుతున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు అండి, మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతుంటాయి కూడా, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేయలేదు, మా పిల్లలు చేశారు కదా వేయలేదు. ఈసారి ఇంకోసారి ట్రై చేస్తుంది, ఓకేనా. నేనే అనుకుంటూ ఉన్నానండి ఆలు పరోటా ఎప్పుడు మన బ్లాగుల్లో లేదు, చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, అనుకోకుండా చేశానన్నమాట. ఇది అనుకోకుండా మా పిల్లల సర్ప్రైజ్ అనమాట. ఇది చక్కగా అంటే ఎక్కువ ఏం వేయకుండా పొడిపిండి ఊరిక ఓ మనం చపాతీలాగా పెద్ద పెద్ద ఏం అవసరం లేదండి, ఊరికి మనకు పూరీల సైజు ఉంటే సరిపోతుంది. పూరీలాగే అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. పూరీల సైజుగా ఉంటే అన్నీ సాదేశాను, సాదుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకేంటండి మీరు అందరూ ఏం చేశారు నాకు కామెంట్ చేయండి. ఈ మధ్య అయితే కామెంట్స్ అయితే ఏం రావట్లేదు. మీరు ఏం చేస్తున్నారు, మీరు అందరూ ఎలా చేసుకున్నారో పూజ అనేది, అంటే కార్తీక మాసం పూజ ఎలా చేసుకున్నారని చెప్పేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇవన్నీ నిదానంగా నీట్గా సాదుతూ ఉన్నానండి. ఇదే ఇప్పుడైతే ఇంకా మాకు వర్షాలు ఏం లేవు ఫ్రెండ్స్, తగ్గిపోయాయి. బాగా అయితే బాగా ఎండలు వస్తున్నాయి, బాగా అంటే బాగా ఎండలు వస్తున్నాయి అన్నమాట. వర్షాలు అయితే ఇంకా పోయినట్టే ఉన్నాయి. తొమ్మిదో తారీఖు వరకు అని చెప్పారు, బట్ కాకపోతే ఇంకా వర్షాలు అయితే లేవు ఏమీ. చక్కగా ఎండ వస్తుంది. ఇంకా బట్టలన్నీ ఉతికి మిద్దంతా ఆరేసాను. లాస్ట్ వరకు చూడండి, అది కూడా చూపిస్తాను, ఓకేనా. ఎవరో అండి రమా అంట, రమా గారు నాకు రోజు కామెంట్ చేస్తారండి, హాయ్ వాణి గారు, హ్యాపీ హ్యాపీ దివాలి అని చెప్పేసి ఇంకా చాలా చాలా కామెంట్ చేస్తున్నారండి. మీకు కూడా అండి, మీరందరూ ఎలా చేసుకున్నారు రమా గారు, బాగున్నారా? మీ ఊరు ఎక్కడో మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి, మనం గెట్ టుగెదర్ ప్లాన్ చేద్దాం. ఇదివరకు నేను చెప్పి ఉన్నాను, నాకైతే గుర్తులేదు, ఇదివరకు నేను చెప్పున్నట్టున్నాను. అండ్ రమా గారు అయితే డైలీ కామెంట్ చేస్తారండి, మరి ఏ ఊరో ఏంటో కానీ బాగా మంచిగా చేస్తారు. Thank you thank you very much Rama గారు, మీరు అంత మంచిగా కామెంట్ చేస్తున్నందుకు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇంక నేను చక్కగా పరోటా కాలుస్తున్నాను నూనె వేసి. దీంట్లో మనం బటర్ లేదా నెయ్యి అయినా వేసి చేసుకోవచ్చు అండి, వెన్న అయినా. కాకపోతే నేను నూనె అయితే చేస్తున్నాను. ఇంక ఈ చలికాలం మనం నెయ్యి తినడం అంత కొంచెం మంచిది కాదని చెప్పేసి నేనైతే చక్కగా నెయ్యితోటే కాల్ చేస్తున్నాను. లైటు గోల్డెన్ కలర్ రావాలండి, ఎక్కువ మాడకూడదు. ఈ అసలు మాడకూడండి, మనం మధ్యలో స్టఫింగ్ పెట్టాం కాబట్టి అస్సలు చపాతీలాగా అస్సలకే మాడవు. చూడండి పొంగుతున్నాయి, మనం మధ్యలో మిశ్రమం పెట్టేసరికి మనకు చక్కగా పొంగుతున్నాయి అన్నమాట.
చూడండి చక్కగా ఎంతో టేస్టీ టేస్టీ అయినా మన ఆలు పరోటా రెడీ. మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. వెంటనే లేట్ చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ట్రై చేసి తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లాడు అనుకోకుండా చేసిన పని అన్నమాట ఇది. చాలా కమ్మగా ఉన్నాయండి, నేను చెప్తున్నాను అని కాదు కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయి. చక్కగా ఈ కాలుస్తూ ఉన్నాను, మా పిల్లలతో మాట్లాడుతూ పక్కన మాట్లాడుతూ పక్కన కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం నైన్ నైన్ థర్టీగా వచ్చింది. ఇప్పుడు అదరా అదే టైం అవుతుందన్నమాట. అంటే రోజు ఎనిమిది ఎనిమిదిన్నరకల్లా తినేస్తామండి. కాకపోతే ఈరోజు ఎందుకు మేము బయటికి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయింది, కొంచెం డిలే అయిపోయిందనమాట. మీరందరూ కార్తీక మాసం పూజలు ఎలా చేస్తున్నారు ఏంటి? నిన్న పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అంటే మనం వేరే శివలింగాల దగ్గరికి వెళ్ళి మనం పూజలు చేస్తాం కదా, అది కూడా తెలుసు, బట్ నాకు కొంచెం తెలియని ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. అంటే మేము నేను ఇంకా ఎక్కడికి వెళ్ళలేదండి ఒత్తులు వెలిగించి రావడానికి. మన అదే ఏదన్నా నిధి మీదకి వెళ్ళి ఒత్తులు వెలిగించి రావాలి కదా శివాలయాలకు వెళ్ళి. ఇంకా నేనైతే వెళ్ళలేదు, వెళ్ళాలి అనుకుంటూ ఉన్నా, బట్ లాస్ట్ వారానికైనా కుదురుద్దో ఏమో. ఈ మ ఇప్పుడు ఇది మూడో వారం కదా, మూడో సోమవారం కార్తీక మాసం. నేనైతే ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి లాస్ట్ వారం అయినా సరే. ఈ కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించినా ప పర్లేదండి, కాకపోతే కొంచెం స్పెషల్ అంటే సోమవారం రోజు వెలిగిస్తే ఇంకొంచెం పుణ్యం అనమాట, అంతే. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా మన ఆలు పరోటా అనేది. ఇంతే సింపుల్, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నేను ఇది మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ వ్యూ అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం ఎయిట్ థర్టీ నైన్ కావచ్చింది, ఎయిట్ అండి, ఎయిట్ థర్టీ అండి, నైన్ కూడా కాలేదు. ఎంత ఎండలు వచ్చాయంటే అంత ఎండలు వచ్చాయి ఇప్పుడు. ఈ మధ్య నాలుగు రోజుల నుంచి ఒకటే తుఫాను పడి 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 బాగా చిరాకేసింది అనమాట అందరి జనాలకు కూడా. ఇప్పుడు వచ్చేసి బాగా ఎండ వచ్చేసింది. ఇంక ఇక్కడైతే మా మిద్దె మీద నేను మా తోడుకోడలు అందరం మిద్దెల మీద బట్టలు ఆరేసుకున్నాం అనమాట, చక్కగా ఉతికేసి. ఇంకా మా మిద్దె అంతా బట్టలే, ఇంకా ఇంకా ఆరేయాల్సిన వాళ్ళు ఉన్నారు. ముందు ఆరేసాను నేనైతే, నేను ఇంకొక ముందు ఆరేసేసాం. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ ఆరేసాను. ఒక్కసారి మీకు ఇవి చూపిద్దామని చెప్పేసి, ఒకవైపు ఎండ ఒకవైపు నీడ ఉందండి ఇక్కడ ఎందుకో కానీ. మేము మేము ఉండేకెళ్ళి ఒకవైపు ఎండ ఒకవైపు నీడ. చూడండి అందరి మిద్దెలు కూడా నెమ్మిచ్చిపోయాయి, అంటే అంత తుఫాను పడిందనమాట. ఇక్కడ కొంచెం మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వ్యూ మీకు చూపిస్తున్నాను. ఇంకా బట్టలన్నీ ఆరేసి ఇంకా నేను కిందికి వెళ్తున్నాను అనమాట.
ఇది మా ఇంటి పక్కన ఉండే ఇవి మీకు చూపించాను చాలాసార్లు మా మిద్దె మీద. ఇంకా చూపించండి అక్క చూపించండి అని అక్క అడుగుతుంటే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా మా ఇంటి దగ్గర చెప్పాను కదా, పెద్ద చూడండి పై దాకా వచ్చేసింది బాదం చెట్టు అండ్ అలాగే జాజి చెట్టు అండ్ దిలోపత్రం అంటే మారేడు చెట్టు ఉందండి. ఈ మూడు చెట్లు నేను ఒకే పాదిలో నాటాను, పెద్ద అయ్యాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక రెండు నెలలు మూడు నెలల నుంచి ఈ దిలోపత్రం చెట్టు ఎండిపోయిందండి, అస్సలు చిగురేయట్లేదు ఎందుకో కానీ. ఆ ఎండిపోయిన ఆ చెట్టుకి ఈ పిచ్చుకలన్నీ గూళ్ళు పెట్టుకున్నాయి చక్కగా. చూడండి ఈ పిచ్చుకలు బాగా ఎన్ని ఉన్నాయంటే ఒక ఇరవై దాకా ఉంటాయి మా చెట్టు మీదే. పిచ్చుకల గూళ్ళు రెండు మూడు ఉన్నాయి. ఈ పిచ్చుకలన్నీ గూళ్ళు పెట్టుకున్నాయి చక్కగా. ఆ పిచ్చుకల్లో గూళ్ళల్లోకి వెళ్ళడం రావడం బయటికి. చూడండి ఇది అయితే చిన్న పిచ్చుక, ఆ రెండు అయితే పెద్దవి. అది వాళ్ళ మమ్మీ డాడీ ఏమో, ఇది వాళ్ళ చిన్న పిచ్చుక అనమాట. ఇది మీకు జుమ్ము చేసి చూపిస్తున్నాను. ఇది మా చెట్టు మీదే, మా పంచలో చూ మా పంచలో నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మీకు పెద్ద చెట్లు ఉన్నాయి, కాకపోతే ఆ చెట్టు మాత్రం ఎండిపోయింది, దిలోపత్రం చెట్టు. అలాగే జాజి చెట్టు, బాదం చెట్టు మాత్రం బాగున్నాయి. ఎన్ని పిచ్చుకలు ఉన్నాయంటే ఎగిరిపోతూ ఉన్నాయి నేను షూట్ చేస్తూ ఉంటే. ఎన్ని పిచ్చుకలు ఉన్నాయంటే ఫ్రెండ్స్, ఇంకెప్పుడు మా ఇంట్లో కాకులు గోల పిచ్చుకలు బాగా అయితే రెండు మూడు చోట్ల గూళ్ళు పెట్టుకొని చక్కగా గుడ్లు పెట్టను, పిల్లలు చేయను, మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఎగిరిపోను, మళ్ళీ వేరే రావడం, గుడ్లు పెట్టుకోవడం, పిల్లలు రావడం, ఇదే అనమాట మా ఇంటి దగ్గర మా ఇంటి చెట్టు అనమాట. ఇది ఎప్పుడో నాటానండి ఏడెనిమిది సంవత్సరాల కిందట ఆ చెట్టు అలాగను. కాకపోతే ఈ మధ్య మారేడు చెట్టు ఎందుకో ఎండిపోయింది, ఇంకా తీసేసేయాలి. ఈ జాజి చెట్టు కూడా ఆ మారేడు చెట్టుకి అరలుకుపోవడం వల్ల అస్సలు పూలు కోసుకోవడానికే లాగే లేకుండా అయిపోయింది. ఇంకైతే ఇంక చూడండి రెండు ఉన్నాయి అనమాట పిచ్చుక గూళ్ళు, ఇదొకటి ఇంకొకటి పైన రెండు ఉన్నాయి పిచ్చుక గూళ్ళు. ఆ రెంటల్లోనే అవి గూళ్ళు పెట్టుకొని ఇక్కడ ఒకటి రెండు ఉన్నాయి పిచ్చుక గూళ్ళు అయితే. ఇంకా నేను కొనుక్కొచ్చి తగిలిద్దాం అనుకుంటున్నా వాటి కోసం. కాకపోతే ఇంక మా పిల్లలు అయితే రోజు మిచ్చెన వేసుకుని మరి పైకి వెళ్ళి చూస్తూ ఉంటారు, టేబుల్ వేసుకొని నిచ్చెన వేసుకుని ఏమున్నాయో, గుడ్లు ఉన్నాయో పిల్లలు ఉన్నాయని చెప్పేసి. వద్దురా పాపం రా అని చెప్తూ తిడుతూ ఉంటాను వాళ్ళని. ఇదనమాట నా పిచ్చుకల గోడ గొడవ. ఇంతేనండి నా సింపుల్ రొటీన్ బ్లాగ్. మీకు నచ్చిందని నేను అనుకుంటూ ఉన్నా. మరి మరొక బ్లాగ్తో మీ ముందుంటా. మీ వాణి. నమస్తే, టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you, thank you very much. ఎవరు అన్నారంటే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నావు అక్క, కొంచెం నిదానంగా మాట్లాడని, అందుకే కొంచెం నిదానంగా మాట్లాడుతున్నా, మీకు అర్థమై వినపడేలాగా మాట్లాడుతున్నానండి. అంతే, సింపుల్ రొటీన్ బ్లాగ్ అనమాట. Okay, bye bye.